ఇప్పుడు దీని అమ్మ బడవ అరవై కేజీలు ఉంటుందండి ఇది మొత్తం.
Hi friends, welcome to my channel. ఈరోజు మీరు చూస్తుంది సూపర్ నేపియర్ గ్రాస్ అనమాట. ఇది మనకి చాఫ్ కటర్ అవసరం లేనటువంటి సూపర్ నేపియర్ గ్రాస్లో వెరైటీ. సో ఇది మేము డెబ్బై సెంట్లలో నాటుకోవడం జరిగింది కదా. ఇప్పుడు మీరు కోస్ మీరు చూస్తున్నారు కదా, నేను కోస్తున్నాను అనమాట. సో మొత్తానికి ఇది కోసి అరవై కేజీలు నుంచి డెబ్బై కేజీలు ఉంటుంది ఒక్క మోపు. నేను వేసి దాన్ని ఎత్తుకోలేకపోయాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో మొత్తం ఆరు పనులు కోసాను అనమాట. ఆరు పనులని మనం ఇప్పుడు మోపు వేసేద్దాం. సో మోపు వేసాను. సో దీని వెయిట్ ఈజీగా నాకు తెలిసి sixty five to seventy kgs ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, నేను ఎత్తుకోలేక పడిపోయాను, బట్ ఏదో రకంగా ఎత్తుకొని దాన్ని తీసుకెళ్ళి బండి మీద పెట్టాను అనమాట. అందుకే వీడియో స్టార్టింగ్లో దాన్ని అంత పొగిడేయాల్సి వచ్చింది.
ఇప్పుడు దీని అమ్మ బడవ అరవై కేజీలు ఉంటుందండి ఇది. మొత్తానికి బండి ఎక్కిచ్చేసాం, ఇంకా తీసుకెళ్ళి ఇంటి దగ్గర బర్రెలకి వేసేద్దాం. వీడు మా పెట్ సీజర్.
సో ఇంటికి వచ్చిన తర్వాత మోపుని విప్పి విప్పి ఒక్కొక్క పన తీసుకెళ్ళి మా బఫెలోస్కి వేస్తున్నాను. చూడండి ఎలా తింటున్నాయో. సో మా బుజ్జి మేకపిల్లలు ఉన్నాయి కదా, బ్లాక్ బెంగాల్ బ్రీడ్, వాటికి కూడా ఇది ఫీడ్ చేస్తున్నాము. అలవాటు అయిపోయినాయి, ఇంటి దగ్గర బాగానే మేస్తున్నాయి. సో చిన్ని చిన్ని దూడలకి అలాగే దో గేదెలకు కూడా మొత్తం ఇదే వీడియో.